పరిష్కరించకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు ఇప్పటి వరకు సమస్యను జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
పీడిఎస్ జిందాబాద్.
పరిష్కరించాలి ఆర్మూర్లోని కేజీబీ పాఠశాల సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
ఆర్మూర్లోని కేజీబీ పాఠశాల సమస్యలను వెంటనే ఏర్పాటు చేయాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
కేజీబీలో డ్రైనేజీ సమస్యను వెంటనే ఏర్పాటు చేయాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
కేజీబీలో డ్రైనేజీని
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
పీడిఎస్ జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. పీడి.
ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని కేజీబీవీ బాలికల వసతి గృహంలో గత కొన్ని నెలలుగా పడుతున్న పడుతున్నటువంటి వర్షానికి అక్కడ ఏదైతే ఆవరణ బయట ఆవరణలో ఉన్నటువంటి గ్రౌండ్ పూర్తిగా ఒక చెరువు చెరువు లెక్క నిండిపోయి ఆ చెరువులో ఉన్నటువంటి ఎట్లయితే మనం చూ ఉంటామో చూస్తామో దాని లెక్కనే ఆ గ్రౌండ్ అంతా పూర్తిగా నిండిపోవడం జరిగింది. ప్రధానంగా సమస్య ఏంటంటే గత నాలుగైదు సంవత్సరాలుగా పీడిఎస్ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, అనేక వినతి పత్రాలు ఇస్తున్నాం, అనేక అధికారులను కలుస్తూ ఉన్నాం. కానీ ఏ మాత్రం చర్య సమస్యను పరిష్కారం చేసే దిశగా ఏ అధికారి ప్రయత్నం చేయలేదనేటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అదేవిధంగా అక్కడ ఏదైతే డ్రైనేజీ లేకపోవడం వల్ల పూర్తి స్థాయిలో ఆ హాస్టల్ దగ్గర దగ్గర దాదాపు ఈ ఈ ఈ చెయ్యంత పై వరకు కూడా ఆ వాటర్ అంతా స్టోరేజ్ కావడం జరిగింది. కాబట్టి ఈ సమస్యని పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా నిన్న కాక మొన్న కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. అయ్యా కమిషనరు, మీరు ఏం చేస్తున్నారు, అసలు మొద్దు నిద్రలు ఉన్నారని చెప్పేసి అడుగుతున్నాము. ఈ ఇంత సమస్యలు ఆ విద్యార్థులు దాదాపు నాలుగు వందల మంది ఉండేటువంటి విద్యార్థి గర్ల్స్ ఆ విద్యార్థుల సమస్యలు పట్టించుకోకుంటే మీరు ఉండి ఏం ప్రయోజనం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. మీరు వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈరోజు మీరు స్పందించకుంటే ఈరోజు ఆర్డీఓ సార్ దగ్గరకు వచ్చి కూడా మా సమస్యను చెప్పుకుంటా ఉన్నాం. తక్షణమే ఏదైతే కేజీబీలో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యను, అదేవిధంగా గ్రౌండ్ సంబంధించిన సమస్యను పరిష్కారం చేసే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆర్డీఓ సార్ ద్వారా మీ మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. కాబట్టి సమస్యను పరిష్కారమయ్యే దిశగా మీరు చర్యలు తీసుకోవాలి, లేకుంటే ఖచ్చితంగా ఉద్యమాలు చేయాల్సి వస్తుందని చెప్పేసి కూడా అందులో ఉండేటువంటి విద్యార్థులందరినీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాము.